Hi guys, welcome back to my S R creation. ఈరోజు మన మినీ గార్డెన్లో చూపిస్తున్న ఈ మొక్క పేరు వచ్చేసి వామ చెట్టు. ఇది చాలా ఈజీగా నాటుకుంటుంది. మనం ఇలా నేలలోనైనా వేసుకోవచ్చు. మనకి నేలలో వేసుకునే ప్లేస్ లేకపోతే కుండీలైనా సరే దీన్ని నాటుకోవచ్చు. దీనికోసం ఎంతో శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక కొమ్మ తెచ్చి నాటు పెట్టామనుకోండి, చాలా చక్కగా నాటుకుంటుంది. నేను ఈ చెట్టు పెట్టి రెండు నెలలు అవుతుంది. ఒక కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. తర్వాత చాలా బాగా నాటుకుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఎంత చక్కగా వచ్చిందో. ఆకు కూడా చాలా పెద్దగా అయిందనమాట. నేను ఈరోజు ఈ ఆకుని వామ పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే తెంచుతున్నాను. మనం వామ పచ్చడి చేసేటప్పుడు వాము అలాగే కొన్ని టమాటాలు అలాగే పల్లీలు వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ ఆకుని మనం రోజు రెండు ఆకులు తెంచి వాటర్లో ఫస్ట్ నీట్గా మంచిగా కడుక్కోవాలి వామాకుని. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఆకుని అందులో వేసి మరగనిచ్చిన తర్వాత వేడి చల్లారిన తర్వాత ఆ నీటిని మనం తాగామనుకోండి, మనకు కడుపు ఉబ్బరం లాంటివి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా సరే తగ్గుతాయన్నమాట. అంతేకాదు తలనొప్పి కానీ మనకి వచ్చినప్పుడు ఈ వామరసాన్ని మనకి తలకి పెట్టామనుకోండి కొంచెం వరకే ఉపశమనం లభిస్తుంది. అలాగే పంటి నొప్పి ఇలాంటి సమస్యలకి సర్ది దగ్గు చాలా వాటికైతే ఈ వామాకు అనేది చాలా ఉపయోగపడుతుంది. మనం రోజు రెండు ఆకులు పచ్చి తిన్నా సరే మనకి అన్నం కూడా మంచిగా చాలా చక్కగా జీర్ణం అవుతుంది. మీరు ఎవరైనా పెంచుకోవాలి అనుకుంటే ఈ మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఒక కొమ్మ తెచ్చి నాటేసుకోండి, మంచిగా నాటుకుంటుంది. కుండీలేనైనా సరే చాలా చక్కగా వస్తుంది. ఈ వామ చెట్టు అనేది చాలా పెద్దగా అవుతుంది కాబట్టి మనం ఎప్పటికప్పటికి దీన్ని దీన్ని ఎప్పటికప్పటికి కట్ చేస్తూ ఉండాలన్నమాట. దీని కొమ్మలు ఇలా కట్ చేసామనుకోండి పెద్దగా కాకుండా గుబురుగా వస్తుందన్నమాట. లేదంటే ఇది చాలా పెద్దగా అయిపోయి మనకి నేల మొత్తం పాకేస్తుంది. పక్కనున్న చెట్లకైతే ఇబ్బంది అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి నాటు పెడితేనే ఇంత పెద్దగా అయిపోయింది ఈ చెట్టు. పక్కనున్న మందార మొక్కను అలాగే వేరే చెట్టును కూడా మొత్తం కమ్మేస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా దీన్ని రోజు కషాయంలాగా కానీ లేదంటే రెండు మూడు పచ్చి ఆకులు తీసుకొని నవలడము లేదా బజ్జీ లాంటివి పచ్చడి లాంటివి తీసుకొని అప్పుడప్పుడు మనం తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియోని చూశారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.